హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే వేములవాడ పోయినాం. వేములవాడ పోయి కోనేరులో స్నానం చేసి అక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి శివ కళ్యాణ్కి అయితే వెళ్తున్నాం. శివ కళ్యాణం చేపించినాం. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. టైం కాలేదని శివ కళ్యాణ కట్ట దగ్గర అయితే కొద్దిసేపు కూర్చొని ఫొటోస్ అయితే దిగినాం. తర్వాత కళ్యాణం లోపలికి వెళ్ళినాం. కళ్యాణం చేస్తుండగా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. శివ కళ్యాణం కాగానే దర్శనానికి అయితే వెళ్ళినాం. దర్శనం చేసుకొని మళ్ళీ కొన్ని ఫోటోలు దిగి ఫొటోస్ దిగిన తర్వాత అన్నదాన సత్రానికి అయితే వెళ్ళి అన్నం అయితే తిన్నాము. ఒక ఒక చిట్టి ఇస్తారు మనకు, ఆ చిట్టి మీద అయితే ఫైవ్ మెంబర్స్ తినాలి. మేమైతే ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నాం మేము. కానీ మా చిట్టి మీద ఫైవ్ మెంబర్స్ తిన్నాం. మళ్ళీ మా పక్కన వాళ్ళ చిట్టి మీద త్రీ మెంబర్స్, మొత్తం ఎయిట్ మెంబర్స్ అయితే అక్కడ తిన్నాము. తిన్న తర్వాత అన్ని రకాల కర్రీ అయితే మాకు పెట్టారు. బెండకాయ కర్రీ, మళ్ళీ ఆలు కర్రీ, పప్పు, సాంబార్, పెరుగు, అన్ని రకాలైతే పెట్టారు. అన్నం తిన్న తర్వాత అయితే బద్దిపోచమ్మ బోనం కూడా రెడీ చేసినాం. రెడీ చేసి బో అప్పుడే బోనం ఎత్తుకొని పోయినాం. మా పిల్లలను రమ్మంటే మా పిల్లలు రాలే, వాళ్ళు కొంచెం అలసిపోయినట్టు అయిపోయిళ్ళు, పండుకున్నారు. అందుకనే ఇక మేమే పోయి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే ఫ్రీగా జరిగింది, ఎవ్వరు లేదు, లైన్లో మేమే ఉన్నాము చూడండి, ఫ్రీగా జరిగింది. ఇక నెక్స్ట్ డే మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ పిల్లల్ని తిప్పు తిప్పుకొచ్చి గుడి గుళ్ళో కొబ్బరికాయ కొట్టి అందరం వచ్చి మళ్ళీ చికెన్ కోపించి వచ్చి వంట అయితే చేస్తున్నాం. చికెన్ మళ్ళీ మేము సొలై వండుకుంటాం, మా స్పెషల్ సొలై కూడా వండుకున్నాం. ఇవన్నీ కట్టెల పొయ్యి మీదనే వండినాం. వండి అందరం కలిసి అయితే తిన్నాము. తిన్న తర్వాత అందరం కలిసి అయితే తిన్నాము. ఇది సొలై, మేము నేను వండిన సొలై ఇది. ఆ తర్వాత ఇక ఇంటికి అయితే బయలుదేరినాం. చాలా ఎంజాయ్ అయితే చేసినాం. ఆడుతూ పాడుతూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే బయలుదేరినాం. ఇట్లనే ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లనే వచ్చినాం, ఎంజాయ్ చేసుకుంటూ అట్లనే వచ్చినాం. కరీంనగర్ డ్యామ్ అయితే దాటేసినాం. అది దాటినాక మళ్ళీ కరీంనగర్ డ్యామ్ చూడాలని మళ్ళీ పట్టుపడి రివర్స్ అయితే పోయినాం. డ్యామ్కి అయితే చేరుకున్నాం. డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఇక అక్కడ చూసి వద్దామంటే మా పిల్లలు మాకు మేము బోటింగ్ చేస్తాం, బోటింగ్ చే బోటింగ్ చేస్తామని పట్టుబట్టారు. అందుకనే వాళ్ళను బోటింగ్ కూడా చే చేపించినాం. నాకైతే మస్తు భయం అనిపించింది, నేనైతే పోలేదు. మా పిల్లలు, మా మేనకోడలు, మా ఆయన నలుగురు అయితే పోయిళ్ళు. నేను ఇక ఫొటోస్ తీసుకుంటా అక్కడనే చూస్తూ ఉన్నా.
బోటింగ్ చేసి వచ్చిన తర్వాత అయితే ఇక బయలుదేరినాం. ఇక మంచిగా మంచిగా అనిపించింది. ఇక రిటర్న్ అయిపోయినాం. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అక్కడక్కడ తడబడింది నా వాయిస్, దానికి కామెంట్ చేయకండి. ఓకే.